ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి ఆర్తో ప్రారంభమైతే రాజేందర్, రవీందర్, రాజేశ్వరి, రాజీ ఇలా మీ పేరు, రమణ, రమణి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం ఆర్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. అదేవిధంగా మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియని కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం జరుగుతున్నాయి. ప్రతి నెల 2 సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, అనేక విశేష హోమాలు జరుగుతాయి. ఆ వివరాలను కూడా ప్రతి 15 రోజులు పెట్టి రాశి ఫలితాలు చివరిలో వీడియో రూపంలో అందజేస్తున్నాను, చూడండి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. 5 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Knight of swords. మాటల్లో పదును, వాడి వేగం పెరుగుతాయి. నరఘోష ఉంటుంది. ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. మీరు ఇబ్బంది పడాలి అని కోరుకునే వాళ్ళు ఉంటారు. ఎవ్వరు ఎలాగున్నప్పటికీ గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ మీరు చేయడము, గతంలో జరిగిన సంఘటనలు పునరావృతం అవ్వడం, వీటి మూలంగా మీకు కొన్ని ఇబ్బందులు ఏమైనప్పటికీ కూడా మీరు విజయం పొందుతారు. అన్ని రంగాలు కూడా విజయం పొందుతారు. 2-3 మార్గాల్లో శత్రువుని ఓడించే ప్రయత్నం చేస్తారు. సక్సెస్ వస్తుంది. జీవితంలో అనేక రకాల సమస్యలు తీరుతాయి. మబ్బులు విడిపోతాయి. జీవితంలో ఉన్న మబ్బులు విడిపోతాయి. మంచి రోజులు వస్తాయి. ఆ డార్క్నెస్ పోయి ప్రశాంతమైన లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 6 of cups, present strength, future 6 of swords. మీ గతంలో మీ గురించి కొంత బ్యాడ్ ప్రాపగండా కానీ, అలాగే మిమ్మల్ని ఎలాగైనా లొంగ తీసుకోవాలనే ప్రయత్నాలు చేయడము కొన్ని విషయాల్లో, అంటే చెడుగా అనుకోవద్దు. మీరు మాట వినాలంటే సలహాలు చెప్పడం, మాట్లాడుతూ ఉండడం, లేదా గిఫ్ట్లు ఇస్తూ ఉండడం, లేకపోతే వేరే వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీకు చెప్తూ ఉండడం, ఇలాగ మీ పర్సనల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్మెంట్ కొంత. ప్రజెంట్ లైఫ్లోకి వచ్చేసరికి ప్రజెంట్లో ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. పరిస్థితులు బలవంతంగా కంట్రోల్ చేయగలుగుతారు, చేస్తారు. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ పరిస్థితులు కంట్రోల్ చేసుకోవాలి. ఈ రకమైనంతా మొదటి వారం అంతా ఉండదు, రెండో వారంలో నెమ్మది నెమ్మది సర్దుకుంటాయి. ఫ్యూచర్ కార్డులో కూడా అనవసరం భారం, అధికమైన భారం, అవసరం లేని భారం తలకెత్తుకునే అవకాశం ఉంటుంది. అది ఎంతవరకు మీకు అవసరమో ఎంతవరకు చూసుకోండి. అనవసరం భారం పెట్టుకోవద్దు. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా చారియట్, సామాజికంగా 6 ఆఫ్ పెంటికల్స్. ఇదే కనబడుతోంది మళ్ళీ మీకు. మీరు ఎంత సక్సెస్ సాధించి ఏం చేసినప్పటికి కూడా కుటుంబాన్ని నుంచి సమాజానికి సహకారం తక్కువగా ఉంటుంది. మీరు ఏదో చేయాలని తాపత్రయం, మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా పరిగెట్టినప్పుడు కూడా పరిస్థితులు సహకరించవు. ఇంట్లోనూ సహకరించవు, బయట నుంచి కూడా పరిస్థితులకు సహకారం లభించదు. మీరు ఎవరిని పట్టుకు వేలాడద్దు. మీకు ఎవరు ఉపయోగపడని వాళ్ళని ఎవరైతే ఉంటారో వాళ్ళని వదిలేయండి.
మీకు మీ అవసరం గుర్తించి కూడా పక్కకు తప్పుకునే వాళ్ళని మీరు వాళ్ళ వెంటబడి ప్రాధేయపడడం అనవసరం. ఇది మీరు తెలుసుకోండి. మీ ఎవరైతే మీ వాళ్ళు వాళ్ళని గుర్తించి మీకు అవసరం లేని వాళ్ళని దూరం పెట్టేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? డెవిల్, ఇంకో కార్డు తీస్తాను. డెవిల్ కార్డుకి 2 ఆఫ్ వ్యాండ్స్. మీరు ఈ కొన్ని కన్సల్టేషన్ కంపెనీస్ ఉంటాయి. మీరు 3 లక్షలు డిపాజిట్ చేస్తే నెలకు 30,000 జీతం ఒక ఏడాది పాటు ఇచ్చిన తర్వాత మీకు పర్మనెంట్ జాబ్ ఇస్తాం. ఇలాంటి ట్రాప్ల వాటిలో డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. బ్యాక్ డోర్ ఎంట్రీ అంటే డబ్బులు ఇచ్చి కానీ ఫేక్ ఎక్స్పీరియన్స్ కానీ పెట్టి కానీ ట్రై చేస్తే మీరు ఇబ్బంది పడతారు. జెన్యున్గా ట్రై చేయండి, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. వచ్చే అవకాశం కొంత తక్కువ. ఎలాంటి ట్రాప్లో పడద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంత అనుకూలంగా లేదు, కానీ నోరు పెట్టి పడిపోతారు మీరు ఎదురు వాళ్ళ మీద. దాంతో మీకు మీ మాట ఎదురు వాళ్ళు వింటారు, లొంగుతారు, పర్వాలేదు. ఇంకో కార్డు తీసుకుందాం. అంతే, 4 ఆఫ్ సోర్డ్స్. ఎదురువాడిని ఎలా నోరు మూయించాలో మీకు తెలుసు, టెక్నిక్స్ అన్నీ కూడా. ఆ రకంగా శత్రువుల మీద విజయం సాధిస్తారు మీరు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. రావాల్సిన మనీ ఏదో పెండింగ్ ఉంటుంది. అది ఎందుకు పెండింగ్ ఉందో, ఏం చేస్తే వస్తుందో మీకు అర్థం కాదు. మీరు ఆ సిస్టమ్ మీద కాకుండా డబ్బుల మీద దృష్టి పెడతారు. ఆ ప్రొసీజర్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎక్కడో ఏదో చిన్న ఆట ఉంటుంది, అది క్లియర్ చేసుకుంటే మీకు వచ్చేస్తాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏం లేదు ఆరోగ్యపరంగా. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజిషియన్. ఇంకొక కార్డు తీసుకుందాం. Hanged man. మీరు మీ టార్గెట్ మీద దృష్టి పెట్టండి. మీరు చేయదలుచుకున్న చేయవలసిన పని మీద దృష్టి పెట్టండి. అవరోధాన్ని అధిగమిస్తారు మీరు. అన్ని రకాలుగా విజయం వస్తుంది మీకు. నరఘోష అధికంగా ఉంటుంది, ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. ఏమన్నప్పటికి కూడా మీరు విజయం సాధిస్తారు, బాగుంటుంది. మీకు 12వ తారీఖు తర్వాత మీకు సక్సెస్ అనేది మీకు వస్తుంది. అప్పటిదాకా కొంచెం తక్కువగా ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Knight of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? The world. సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Wheel of fortune. మగవారు చాలా బాగుంటుంది, ఎటువంటి సమస్య ఉండదు, ఏది పట్టించుకోరు, ప్రశాంతంగా ఉంటారు. ఆడవారికి సంబంధించి కొంత ఉక్రోషానికి గురవుతూ ఉంటారు. అడిగే ప్రశ్న సమాధానం చెప్పలేక, తప్పించుకోలేక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టద్దు అని చెప్పాను కదా, ఇది ఆడవాళ్ళకి సంబంధించి కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి జాబ్ సంపాదించారంటే రియల్ టైం వర్క్ చేసినప్పుడు మీరు ఇబ్బందులు పడిపోతారు. ఊహించిన చిక్కులు ఉంటాయి. క్లయింట్ కాల్ ఉందనుకోండి, మీరు 4 years experience పెట్టారు, మీరు చేయలేక ఇంటర్వ్యూ సరిగ్గా అటెండ్ అవ్వదు, క్లయింట్ కాల్ అటెండ్ అవ్వదు, ఉద్యోగం పోతుంది. అలా ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. దానికి మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఉండండి. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది. అన్ని రకాల ప్రశాంతమైన ఉంటుంది. ఎన్ని రకాల ఇబ్బందులు ఏమన్నా కానీ మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. సంతానం కూడా వృద్ధి కలుగుతుంది, సహాయం దొరుకుతుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది, ఎటువంటి చిక్కులు ఏమీ లేవు. ఒక ఆడవారు మాత్రం ఉద్యోగపరంగా కొంచెం చిక్కులు కనబడుతున్నాయి. అలాగే సమాజం కూడా కొంత ఘర్షణపూరిత వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. రెండో వారం ఎలా ఉంటుంది?
Queen of pentacles. మూడో వారం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. మొదటి వారంలో మీరు రియలైజేషన్ వస్తుంది, మీరు ఎక్కడున్నారు, మీ స్టేజ్ ఏంటి, మీ స్టేటస్ ఏంటి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా అనుకూలమైన కాలం. రెండో వారంలో క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అనుకూలమైన కాలం. ఇక్కడ ఆడవారికి సంబంధించి మనకి నైట్ ఆఫ్ బ్యాండ్స్ వచ్చింది కదా, ఊహించిన చిక్కులు ఉంటాయని చెప్పాం కదా. ఇలాగా పెళ్ళి అయింది, వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చేయడం, లేదు పిల్లో పిల్లాడు పుట్టారు, ఓ 3-4 మంత్స్ అయింది, ఇంకా 6 మంత్స్ కూడా కాలేదు, మళ్ళీ వెంటనే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడం, ఇలాంటివి ఏమైనా మంచి పరిణామం జరుగుతాయి కొంతమందికి. కానీ ఆ మంచిని ఎలా తీసుకొని మీకు అర్థం కాదు. లేదు పెళ్ళి అయింది, ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అయింది, ఓ 3 మంత్స్ అని సడన్గా అబ్రాడ్ వెళ్ళాలి, సో విత్ ఫ్యామిలీ వెళ్ళాలి, మూడు నెలలు పిల్లలు చూసి వెళ్ళడం, కొత్తగా పెళ్ళైన అమ్మాయి ఓ 23 ఏళ్ళు 24 ఏళ్ళు అమ్మాయి కష్టం కదా తట్టుకోవడం, ఆ పిల్లవాడిని మెయింటైన్ చేయడం అని, చంటి పిల్లవాడిని. ఇలాంటి మంచితో కూడినటువంటి ఇబ్బందులు, సంతోషంతో కూడినటువంటి ఇబ్బందులు ఎదుర్కొని జాగ్రత్తగా ప్లాన్ చేస్తే ఇబ్బందులు లేకుండా తట్టుకుంటారు మీరు. మూడో వారం నాలుగో వారం బాగుంటుంది, అన్ని రకాలు కూడా జాయ్ఫుల్గా ఉంటుంది, ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది, చాలా చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? 3 of pentacles. పెరుగు దానం ఇవ్వండి. పెరుగు కానీ నీటి పాత్ర, జలపాత్ర దానం ఇవ్వండి. ఒక రాగి జమ్ముడిని నీళ్ళు పోసి, లేదా ఓ మట్టి కుండలో పెరుగు తోడుపెట్టి దానం ఇవ్వండి, లేదా ఓం ద్రాం దత్తాత్రేయ నమః అని జపం చేసుకోండి, బాగుంటుంది. పర్వాలేదు. ఆడవారు మాత్రం కొంచెం ఊహించిన చిక్కులు పర్సనల్ లైఫ్లో ఎదుర్కొంటారు, ఉద్యోగంలో ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. శుభం భూయాత్.